హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు లక్ష్మీ శివ కోసం రబ్బర్ మ్యాట్లు తెప్పించామన్నమాట. ఇవండి, ఇంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ తీసుకుండేదండి, అప్పుడు ఒకటే తీసుకున్నాము, ఇప్పుడు వరకు ఉందన్నమాట. చాలా బాగుంది. సో మరి ఇంకా రెండు తెప్పించాము, ఇలా ఉన్నాయన్నమాట. ఈ మ్యాట్లు క్లీనింగ్కి చాలా బాగుంటాయండి, ఆవులకి ఇన్ఫెక్షన్ రాదనమాట. కాళ్ళు గిట్టెలకి కూడా వాపులు రావు ఇవి వేస్తే. ఇది వచ్చేసి నేను ఎస్ఎస్ డైరీ టూల్స్ నుంచి తెప్పించుకున్నానండి. వాళ్ళ దగ్గరే ఇంతకుముందు మేము పటాన్ చెరువుకి వెళ్ళి తీసుకున్నాము. అలాగే ఆవుకి మెడకు కట్టడానికి తాళ్ళు, బ్రష్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది శివకి. అలాగే నేను భీమవరం నుంచి బకెట, దానాకి గిన్నెలు తెప్పించానండి. సాయి వెళ్ళి తీసుకొచ్చాడనమాట. అక్కడ బాగా దొరుకుతాయి, ఇవి హైదరాబాద్లో దొరకవు. ఈస్ట్ గోదావరి అటు సైడ్ ఇట్లా దొరుకుతాయి అన్నమాట. ఇవి గిన్నెలు చాలా బాగున్నాయండి. నేను ఫెస్టివల్స్కి పిల్లలకి ఎలా కొంటానో లక్ష్మీ శివకి కూడా అలాగే కొంటానండి ఏదో ఒకటి. యాక్చువల్గా దసరాకి తీసుకోవాలనుకున్నా అండి, నాకు అప్పుడు తెచ్చేవాళ్ళు లేరనమాట. తర్వాత దివాళీ అప్పుడు అనుకున్నా కానీ కుదరలేదు. మ్యాట్స్ కూడా అంతేనండి, వాళ్ళకి వచ్చినది గురువారం వచ్చాయన్నమాట నైట్ బెంగళూరు నుంచి. ఇవి వచ్చేసి నాకు మార్నింగ్ సాయి తెచ్చిచ్చాడు ఊరికి వెళ్ళినప్పుడు, అక్కడ వాళ్ళకి బాగా దొరుకుతాయని. నేను లక్ష్మికి ఏ జంతువు అయినా నా దగ్గర ఉన్నప్పుడు అవి సఫర్ కాకూడదు అనేదే నా ఉద్దేశం అండి. వాటికి ఎప్పుడప్పుడు ఏది ఇబ్బంది కలగకుండా చూసుకుంటూ ఉంటామన్నమాట. ఇప్పుడు ఇలా కొత్తగా ఇవి తెప్పించాను. అలాగే ఈ మ్యాట్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది వచ్చేసి వాళ్ళ ఫామ్లో అనమాట. నైట్ వచ్చాయి, గురువారం నైటు బెంగళూరు నుంచి తెప్పించారు. నాకు వచ్చేసి నిన్న పంపించారనమాట సాటర్డే రోజు. ఈ మ్యాట్లు చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి. నేను వాళ్ళు పంపించిన వీడియో మీకు అలాగే అప్లోడ్ చేశాను, మీరు చూడొచ్చు. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, మేము వాడుతున్నాము. ఆవులకైనా గేదెలకైనా వేటికైనా పొదుగువాపు వ్యాధి రాకుండా చూస్తుందండి.
Hi friends, welcome to S S dairy farm. ఈరోజు చూడొచ్చు మనకు కేరళ రబ్బర్ మ్యాట్లు ఉన్నాయి.
ప్లస్ కంఫర్ట్గా అవి పడుకుంటాయి అన్నమాట.
మనకు దీని స్ట్రెంగ్త్ ఒకటి, దీని క్వాలిటీ ఒకటి మనం ఇప్పుడు ట్రక్ నడిపించి మనం చూపిస్తాం. చూడొచ్చు మీరు. చలో అన్న తీసుకురండి అన్న, స్టార్ట్ చేయండి. చూడొచ్చు, ఇది సామెలగాగే బతా. చూడొచ్చు ఫ్రెండ్, మనం మ్యాట్ వేయడం జరిగింది. ఇప్పుడు బండి వెనకాల ముందు టైర్లు కూడా ఎక్కిస్తాం, మీరు చూడొచ్చు. పిచ్చేలో కానీ పోనీ అన్న, పోనీ పోనీ పోనీ, బస్ రండి, మీరు వెనకాల రండి, పోనీ లేకా బేటా. ఇదిగో చూడొచ్చు ఫ్రెండ్, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, మ్యాట్ ఒకటి చూడొచ్చు. ఏమైనా అయిందా ఇప్పుడు? ఏమైంది ఇప్పుడు? వెనకాల కూడా తిప్పి కూడా చూపియండి, తిప్పండి.
చూడండి ఫ్రెండ్స్, మనకు స్ట్రెంత్ అనేది ఇది ఇట్లా ఉంటుందండి ఫ్రెండ్స్. ఇది రబ్బర్ మ్యాట్ అనేది ఇది ఖరాబ్ అవ్వదు. మీరు ఎంత చేసినా ఏం చేసినా కూడా రబ్బర్ మ్యాట్ అంటే కెల్లా రబ్బర్ మ్యాట్ చాలా స్టిఫ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడైనా మనకు సప్లై ఉంది. మీరు కాల్ చేయండి, ఆర్డర్ పెట్టండి, మనం ఎక్కడైనా పంపించవచ్చు. ఆర్టీసీ కార్గో ఉంటుంది మనకు. Two thousand eight hundred rupees వచ్చి ప్రైస్ ఉంటుంది. సెవెన్ బై ఫోర్ ఉంటుంది, ట్వంటీ టూ ఎంఎం ఉంటుంది. Thank you friends.
ఇవన్నీ వాళ్ళ దగ్గర దొరికే ఐటమ్స్ అండి. ఏదైనా వాళ్ళ దగ్గర దొరుకుతుంది. మనం ఆర్డర్ పెట్టుకుంటే ఆన్లైన్లో పంపిస్తారనమాట. ఈసారి మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మేము తెప్పించుకున్నాము. వీళ్ళ వీళ్ళ దగ్గర వచ్చేసి అన్ని పశువులకు కావాల్సిన మిషన్లు అన్నీ ఉంటాయండి. ఎస్ఎస్ ఆగ్రో ఇండస్ట్రీస్ వీళ్ళ దగ్గర అన్నీ దొరుకుతాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే పెద్ద డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట. మిషన్స్, మనకు గడ్డి కట్ చేసే మిషన్ అన్నీ దొరుకుతాయి, పాలు తీసే మిషన్ అన్నీ. ఇది మందు పోయడానికండి, ఆవులకి గేదెలకి ఏదానికైనా ఇది బ్రష్ అన్నమాట. మ్యాట్ వచ్చేసి ప్రతి ఒక్కరూ తీసుకోండి, చలికాలంలో బాగా ఉంటుందన్నమాట. ప్లస్ మనకు ఆవు కంఫర్ట్గా ఉంటే పాలు కూడా చాలా బాగా ఇస్తుంది, గేదైనా ఆవైనా.
ఈ మెడ పట్టకి మనం ఇట్లా హు ఇది హుక్ వేసుకొని మనం ఇది పెట్టుకోవాలి మేడం. ఇది కూడా పెట్టుకోవచ్చు, దీనికి కూడా పెట్టి వాడచ్చు మేడం. ఇది కూడా యూజ్ అవుతుంది, దీనికి కూడా యూజ్ అవుతుంది మేడం. రెండు టైగర్ ముర్రా కూడా ఇది మెడ పట్ట కూడా యూజ్ అవుతుంది మేడం. ఈ తాడు హుక్ ఉంటుంది దీనికి ఇట్లా
మరి ఇలాగ వాళ్ళు ఆటోలో పంపించారండి.
మేడం. రెండు మ్యాట్లు, ఆ సంచిలో అన్ని సామాన్లు ఉన్నాయి.
పంపించేటప్పుడు కూడా వీడియో తీసి పంపించారు.
భయ్ ఓ థైలీ అందరు కళ్ళు ఉన్నా గిడిజాయి మేడం.
అది పంపించిన తర్వాత మనం అమౌంట్ పే చేయాలన్నమాట.
అన్ని పెట్టేసిన సామాన్లు ఏదైతే మీరు.
మరి నాకు ఇంటికి వచ్చాక నేను చెప్పాను వచ్చిందనేసి. ఓకే అండి, బాయ్ అండి.